లారీ డ్రైవర్లపై జీడిమెట్ల ట్రాఫిక్ పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు. రోడ్డు ప్రక్కన వాహనాలు నిలిపినందుకు చలాన్లు వేయాలి, కానీ ఇలా బూతులు తిడుతూ చేయి చేసుకోవడం ఏంటని మండిపడుతున్నారు వాహనదారులు. నిన్న గండిమైసమ్మ చౌరస్తాలో లారీ నిలిపినందుకు ఎస్ఐ మరియు సిబ్బంది డ్రైవర్పై చేయి చేసుకుంటూ దుర్భాషలాడారు. లారీ సాంకేతిక లోపంతో ఆగిందని చెప్పినా వినకుండా నో పార్కింగ్ లో వాహనం నిలుపుతావా అంటూ కోపంతో డ్రైవర్పై చేయి చేసుకుంటూ బూతు పురాణం అందుకున్నాడు సదరు ఎస్ఐ యాదగిరి. పక్క రాష్ట్రాల డ్రైవర్లకు ఇంత మంచి మర్యాద ఇస్తున్న తెలంగాణ ప్రభుత్వం కొద్దిగా వీరికి ట్రైనింగ్ ఇచ్చి విధుల్లోకి పంపించాలని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. డ్రైవర్పై దాడికి దిగిన ఎస్ఐ మరియు సిబ్బందిపై కఠిన చర్యలు తీసుకోవాలని జీడిమెట్ల ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ముందు ధర్నా నిర్వహించారు డ్రైవర్స్ యూనియన్ నాయకులు.
సారు శ్రీనివాస్ గారు చెప్పడమే కాదు, ఆ నిన్న ఆయన మాట్లాడినటువంటి భాష, ఆయన మాట్లాడినటువంటి పదాలు ఏ అయితే ఉన్నాయో ఈ కూడా ఇంకా పై అధికారులు వినాలి. ఆయన్ని గ్యారంటీ మా డ్రైవర్లందరి తరపున మా తరపున డిమాండ్ చేసేది ఏంటంటే గ్యారంటీ ఆయన సస్పెండ్ చేయాలి, ఉద్యోగాల నుంచి తీసేయాలి. తీసేయకపోతే మాత్రం
ఎస్ఐ కానిస్టేబుల్ ఇద్దరు సస్పెండ్ కావాలి సార్.
తీసే తీసేయకపోతే మాత్రం కేవలం ఇది కుత్బుల్లాపూర్లోనే ఇప్పుడున్నటువంటి జీడిమెట్ల ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో మాత్రమే ఇక్కడ ఆందోళన నడుస్తూ ఉంది. రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డ్రైవర్లు కనుక తెలు తలుచుకుంటే గ్యారంటీ ప్రతి స్టేషన్ ముందల అవసరం అనుకుంటే హైదరాబాద్లో ఉన్నటువంటి హెడ్ ఆఫీస్ ముందల కూడా ఇలాంటి కార్యక్రమం జరుగుతుంది.
ప్రతి స్టేషన్ ముందల.
కాబట్టి ఖచ్చితంగా మనందరం కూడా మనుషులమే. ఇప్పటిదాకా ఉమేష్ రెడ్డి చెప్పినట్టు మొత్తం సచ్చిన కానించి పుట్టేదాకా డ్రైవర్ లేకపోతే ఏ పని కాదు. అయినా డ్రైవర్లు అంటే చాలా చులకనగా, చాలా హేళనగా చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నిజంగా అంత చులకనగా చూడకపోతే నిన్న ఎస్ఐ కానిస్టేబుల్ పదం అంటే ఆ భాష వచ్చేది కాదు ఖచ్చితంగా. అందుకనే ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం, గ్యారంటీ ఎవరైతే నిన్న డ్రైవర్ మీద అనుచితంగా ప్రవర్తన చేసిండో ఆయన మీద చట్టరీత్యా చర్య తీసుకోవాలి. చట్టరీత్యా కనుక చర్య తీసుకోని పక్షంలో మళ్ళీ కూడా ఇలాంటి ఉద్యమం కనుక స్టార్ట్ అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా.